పంచదార అంటే అందరికీ ప్రీతికరమే. ఆరోగ్యానికి పంచదార మంచిది కాదని చెబుతారు. దీంతో చాలా మంది పంచదారని మానేయడానికి ముందుకొస్తున్నారు. అయితే ఆల్టర్నేటివ్గా ఏం తినాలనే దానిపై సందేహం చాలా మందికి ఉంటుంది. దానికి బదులు బెల్లం మంచిదని చెప్పి చాలా మంది బెల్లానికి షిఫ్ట్ అయ్యారు కూడా. కానీ బెల్లంలోనూ గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని చెబుతున్నారు వైద్యులు. దీంతో ఏం తినాలో తెలియక చాలా మంది తికమక పడుతున్నారు. టీ, కాఫీ, స్వీట్స్ ఇలా అన్నింటిలోనూ బెల్లం పౌడర్ వేయడం అలవాటు చేసుకున్నారు. అయితే ఇప్పుడు కొంతమంది నిపుణుల ప్రకారం పంచదారలోని గ్లైసెమిక్ ఇండెక్స్ కంటే బెల్లంలోని గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువని అంటున్నారు. దీనిని తీసుకోవడం వల్ల సమస్యలు వస్తాయట. కాబట్టి బెల్లాన్ని వాడకపోవడమే మంచిదని చెబుతున్నారు. దానికి బదులు ఏం తీసుకోవాలంటే మాంక్ ఫ్రూట్ అనేది నేచురల్ స్వీట్నర్. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. పైగా బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. దంత ఆరోగ్యానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనిని మనం కీటో డైట్స్ చేసినప్పుడు కూడా తీసుకోవచ్చు. మాంక్ ఫ్రూట్ లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గిస్తాయి. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. దీంతో మొత్తం గట్ హెల్త్ కి మంచిది. ఈ మాంక్ ఫ్రూట్ ని మనం బేకింగ్ లో కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఖర్జూర్ పౌడర్. ఇది ఖర్జూరం నుంచి ఎండబెట్టి తీసుకున్న పౌడర్ అన్నమాట. సహజమైన తీపి, రసాయనాలు ఉండవు, ఫైబర్ ఎక్కువ, జీర్ణక్రియకు మంచిది, వెంటనే శక్తిని కూడా ఇస్తుంది. ఇనుము, పొటాషియం వంటి ఖనిజాలు ఉంటాయి. పిల్లలు, వృద్ధులకు కూడా చాలా మంచిది. చక్కెర పూర్తిగా మానేయాలనే వారికి మంచి ఎంపిక అని చెప్పవచ్చు.